సంక్రాంతి పండుగ రోజుల్లో మన సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా ముగ్గుల పోటీలు నిలుస్తాయని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. రామలింగేశ్వరపేటలో నిర్వహించిన ముగ్గుల పోటీల వేడుకలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని 10, 11 వార్డులకు సంబంధించిన జనసేన మహిళల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా శనివారం ముగ్గుల పోటీలు నిర్వహించారు. మధ్యాహ్నం నుండి జరిగిన ఈ కార్యక్రమంలో 40 మంది దాకా మహిళలు పాల్గొని వివిధ కళారూపాలతో ముగ్గులు వేశారు. ముఖ్య అతిథిగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. సంక్రాంతి పండుగ రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున రామలింగేశ్వరపేట జన సైనికులు ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. వచ్చే ఏడాది నియోజకవర్గ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు హరిదాస్ గౌరీశంకర్, జనసేన పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ బండా రవికాంత్, సుబ్రహ్మణ్యం, మట్టుపల్లి గోపాలకృష్ణ, తులాబందుల మహేష్, మైలా బన్ను, ఎలిశెట్టి శరత్, బండార రమాకాంత్, ఇస్మాయిల్ బేగ్, పెయింటర్ సీను ఈశ్వర్, ఇంద్రజిత్, అభిజిత్, కోడూరు శివయ్య, ఎంపీటీసీ అమ్మిశెట్టి హరికృష్ణ, కౌన్సిలర్ మానసారెడ్డి, బింగుమల్ల పృథ్వీ, సాయి, అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత సంవత్సరం ఎన్నికలప్పుడు ఆ రోజు కూడా ఇదే సమయానికి కొంచెం ఆలస్యమైంది. హడావుడిగా గౌరీ మరియు మన మిత్రులందరూ రామలింగేశ్వరపేటలో గోపాల్, సుబ్బు వీళ్ళందరూ కలిసికట్టుగా, అంటే ఒక పేరు చెప్పడంలో ఇతరులు మర్చిపోయిననేం కాదు, ప్రత్యేకంగా మన వీర మహిళలు ఎంతో ఆత్మీయంగా అభిమానంగా కలిసికట్టుగా రోడ్డు పైన మనం ఇటువంటి చక్కటి అలంకరణ చేసుకుని, ఇంతకుముందు వెంకటేశ్వరరావు చెప్పినట్టు మన సంస్కృతిని కాపాడుకునే విధంగా ఓ చక్కటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా వయసులో తక్కువ ఉన్నా కూడా చాలామంది యువత ముందుకొచ్చి ఆ స్ఫూర్తిని కొనసాగించడానికి వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని నిజంగా కనుల పండుగగా మన తెలుగు జాతి గర్వపడే విధంగా ఏ విధంగా మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటామో అది ఈ రోజుకి కూడా మనకి ఇంకా గ్రామాల్లోనూ పట్టణాల్లో మిగిలి ఉంది. పెద్ద పెద్ద నగరాల్లో మర్చిపోయారు, కానీ ఈ సాంప్రదాయాలు, ఈ సంస్కృతి, కుటుంబ సభ్యులు, మిత్రులు అందరూ కూడా సంక్రాంతి అప్పుడు కలిసికట్టుగా మనం చేసుకునే కార్యక్రమం చాలా అద్భుతం. కొన్ని అంశాలపైన ప్రత్యేకంగా ప్రస్తావించారు. నిజంగా వాళ్ళని అభినందిస్తున్నాను.
రహదారి మొత్తం మీరు రంగులు చక్కటి ముగ్గులు ఏర్పాటు చేసినందుకు మన మహిళా మనులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మానసారెడ్డి గారికి, గాది వెంకటేశ్వరరావు గారికి, ఇస్మాయిల్ గారికి, రవికాంత్కి, మన సోదరులందరికీ కూడా పార్టీ నుంచి ఎప్పుడు కూడా మేము మీకు అండగా నిలబడతాం. ఏ సందర్భంలో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ధైర్యంగా మీరు ముందు రండి, సమస్య గురించి మీరు చెప్పండి, మన యంత్రాంగం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎక్కడ పొరపాటు కదని ఈ సందర్భాన్ని తెలుపుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించినందుకు నెక్స్ట్ ఇయర్ తప్పకుండా చాలా భారీగా మనం చేద్దాం ఈ ఏరియాలో. దానికి మీరు అందరూ కూడా పాల్గొనాలని, ఇంకా క్రియేటివ్ అవ్వాలని, మీ టాలెంట్ చూపించుకోవడానికి ఒక చక్కటి వేదిక మనం.
ప్రతి విషయాన్ని కూడా మనకు అవసరం ఉన్నటువంటి ప్రతి పని కూడా ప్రభుత్వం ద్వారా ఏ పని అయితే మనం చేయించుకోగలుగుతామో అన్ని పనులు కూడా మనోహర్ ద్వారా మనం చేయించుకోవచ్చు. ఖచ్చితంగా మనం చేసి పెడతారు. ఎందుకంటే మన ప్రాంతంలో tenali పట్టణంలోనే రామలింగేశ్వరపేటలో అత్యధిక మెజార్టీ వచ్చింది సార్కి 2138 ఓట్లు. ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి పార్టిసిపెంట్స్ ఏదైతే ఉన్నారో ఈ ఈ ఈ దాదాపుగా 32 మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. అందులో ముగ్గురికి ప్రైజులు, అక్కడ ఇంకొకటి కన్సలేషన్ ప్రైజు మౌనభక్త సుబ్రహ్మణ్యం గారు నాలుగో ప్రైజు ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎవరికి కూడా అంతా మనమే ఉంది, ఎక్కడ పార్షియాలిటీ లేదు, ఎక్కడ కూడా మా సొంతానికి మేమేమి ఈ ఎవరికి ఇవ్వలేదు. ఇది ఉన్నదాని ప్రకారం చూసి ఆ కమిటీ వారు ఏదైతే పంపించారో వారు జడ్జిలుగా ఉన్నారు, వారే ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. కాబట్టి దయచేసి అందరూ కూడా పెద్ద మనసుతో మన్నించవలసిందిగా కోరుతూ.